హాయ్ అండి.
హాయ్ అండి.
చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు మళ్ళా మరొక ఈటింగ్ ఛాలెంజ్తో వచ్చినాము. మస్తు రోజుల తర్వాత. ఎందుకు ఈరోజు అనిపించింది అంటే జస్ట్ అట్లా అనుకున్నాము, చేసేస్తున్నాము. అసలు అను- అనుకోకుండా చేస్తున్నాం అనమాట ఈరోజు.
eating challenge చాలా రోజులు అవుతుంది పెట్టక అని కూడా మేము అనుకున్నాం, చేయక.
ఉమ్, అనుకున్నాము
జస్ట్ కొన్ని టిఫిన్ కోసం చేసింది ఉన్నాయి కాబట్టి చిన్నగా ఒకసారి చేద్దామని చెప్పి చేస్తున్నాము.
టిఫిన్ కోసం అని చెప్పినాం. కానీ ఇప్పుడు ఎంత అయింది చెప్పనా, టైం పన్నెండు అవుతుంది.
ఆ, పన్నెండు పన్నెండు అవుతుంది, పన్నెండు పన్నెండు అవుతుంది టైము.
పన్నెండింటికి టైం. ఓకే, ఈరోజు అయితే మళ్ళీ బావా నేను ఇదే కలిసి ఈటింగ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాము. ఆ, బావా ఇంకోటి ఈరోజు ఏంటంటే ప్రతిసారి అయితే ని- ఒకటేసారి ఇద్దరం తింటాం కదా, ఎవరు ఫాస్ట్ అయిపోతే వాళ్ళది.
ఈరోజు టైం సెట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే టైం ఎందుకు సెట్ చేసుకుంటాం అంటే ఎప్పుడైనా ఇద్దరం కలిసి తిన్నప్పుడు ఏంటంటే ఇద్దరం ఒకసారి టై అయిపోతుంది.
నోరు తెలుసు
ఒకటేసారి నోరు తెరుసుడు, కళ్ళు తెరుసుడు, ఇట్లా చెవులు తెరుసుడు అవుతుంది. అందుకే ఇప్పుడు నోరు తెరుసుడు పని అవసరం లేదు కాబట్టి
టైమింగ్.
అయిపోగానే అయిపోయినట్టే. నోరు తెరిచినా సరే కానీ లాస్ట్కు తిన్న తర్వాత నోరు తెరిస్తేనే నోట్లో ఏం లేకపోతే అప్పుడు తిన్నది ఓకే అన్నట్టు అర్థం, అయిపోయింది అన్నట్టు.
అంటే ఏంటంటే ఏంటంటే ఈరోజు ఒకలేనికి ఒకలం, ఇద్దరం ఒకసారి కాదు. ఫస్ట్ నేనన్నా ఫస్ట్ బావనన్నా, తర్వాత వాళ్ళు తిన్న టైమింగ్ బట్టి నెక్స్ట్ వాళ్ళు ఫాస్ట్ తింటారా, తర్వాత ఇంకా లేట్ తింటారా చూడాలి. కాబట్టి ఈరోజు అట్లా కొంచెం వెరైటీ ఉంటుందని పెట్టిన పెట్టుకున్నాం. ఎప్పుడైనా ఇద్దరం మ్యాక్సిమం
అదే ఒకసారి అయితే ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతుంది.
అట్లా
ఇప్పుడు ఇట్లా చూద్దాం ఎవరు పాస్ అవుతారు.
ఫాస్ట్ బావ నమ్మొద్దు బావని ఎప్పుడు మనం. కానీ
ఇడ్లీలు ఇప్పుడు పెట్టుకున్నవి ఏంటంటే ఇగో నాలుగు ఇడ్లీలు ఒక వడ చేసింది చిన్నది.
నాలుగు ఇడ్లీలు ఒక్క వడ, చట్నీ,
చట్నీ అయితే కారం పొడితో చేసింది, అందుకే ఎర్ర ఎర్రగా ఉన్నది, ఇట్లా ఆరెంజ్ కలర్
కారం కారపొడి కాదు, మిర్చిలను వేయించిన అంటే ఎండుమిర్చిలు వేయించిన అనమాట.
ఎండుమిర్చీలతో చేసింది. అదే ఎర్ర కారం,
ఎర్ర ఎర్ర మిర్చిలు ఇట్లా వేయించి చేసినాము.
పచ్చిమిర్చీలు కాదు.
పచ్చిమిర్చి చేస్తే బాగా నచ్చుతలేదు అని చెప్పి ఇట్లే చేస్తున్నా. అట్లా ఇక ఈరోజు అయితే తింటున్నాము. ఇక చెప్తున్నా పన్నెండు అయితే.
ఫస్ట్ స్టార్ట్ చేసింది నువ్వే,
లే లే నువ్వే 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 నేను తిన్నా నేను తిన్నా మస్తు.
ఫస్ట్ నువ్వే తినాలి.
మళ్ళీ నాకు చేసి అప్పట్లో మింగేస్తావు దెబ్బ నువ్వు.
ఇప్పుడు ఫస్ట్ నేను తింటున్నాను చూసుకున్నా. అయితే ఇలా ఇట్లాంటి దాంట్లో ఏంటంటే ఫస్ట్ ఒకళ్ళు తిన్నారు అనుకో, వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏమున్నాయో అవి చూసుకొని అవి మనం చేయకుండా చేస్తే తొందరగా అయిపోతుంది అన్నట్టు, మనది మనం గెలిచే ఛాన్స్ ఉంటుంది.
అందుకే అందుకే అట్లా అంటున్నా.
అందుకే ఫస్ట్ నేను తినమంటున్నా. నేను తినాను.
అంటే ఇప్పుడు ట్రిక్ను ప్లే చేసి నువ్వు గెలుస్తా అంటున్నావు మొత్తంలో, అంతే కదా నువ్వు అన్నావు కదా ట్రిక్ ట్రిక్ను ప్లే చేసి.
సరే నేనైతే నేను తింటా. అయితే ఆకలి కూడా అవుతుంది. ట్రిక్ లేదు ఏం లేదు.
సరే మరి అట్లయితే నీ ఇష్టం, నువ్వు ఎట్లా అంటే అట్లే. ఇప్పుడు బాగా తింటాడు, నేను టైమర్ ఒత్తి చూపిస్తాను మీకు, అట్టే అట్లే పెట్టేస్తా, అంతే ఏం లేదు. ఇక చట్నీ ఇష్టం కానీ ఇడ్లీ అయితే మొత్తం ఓడిచిపోవాలి. నేను
చట్నీ కూడా వచ్చిపోవాలి. అబ్బా చట్నీ ఉంచుకుందామని అదే వత్తాలి అంతే.
ఇది వస్తానా?
ఓకే అన్నప్పుడు వత్తాలి.
ఓకే, ఎవరు చూడరే.
ఇప్పుడు గెలిచేది ఎవరైనా సరే కానీ నాలుగు నాలుగు బరాబర్ ఉన్నది, చట్నీ కూడా బరాబర్ ఉన్నది, చట్నీ కూడా మిగలదు లెక్క ప్రకారం చూస్తా ఇక.
ఏ నాలుగు కొంచెం సేమ్ సేమ్ వేసిన నేను. స్టార్ట్ వన్ టూ త్రీ.
అబ్బా
అయ్యవ్వా ఎంతైనా బాగా తింటా నాకు తెలుసు, నాకు తెలిసినట్టు.
ఆ?
నువ్వే నువ్వే స్పీడ్ స్పీడ్ చూసిర్రా.
ఎంత అయినా ఎందుకు తింటా నేను గింతే తింటా.
మళ్ళీ కుత్కలు ఆడుతుంది. ఆగమాగం తినాలని చెప్పి తిన్నాం అనుకో కుత్కలు అట్టగల. మెల్లగా తిను, లేట్ అయితే లేట్ అవుతుంది. ఇల్లు జారాయి. మెల్లగా మెల్లగా తిను, మెల్లగా మెల్లగా తిను, ఆగమేం లేదు.
ఉమ్, ఉమ్.
అలా జారుతా అందుకే అంటున్నా. Cool cool. వాడట్లా లాస్ట్ తింటావా?
ఉమ్.
ఇడ్లీ ఫస్ట్ తింటావా? ఏది తింటావా?
అవును,
ఎంత ఎంజాయ్ దెబ్బ దెబ్బ తింటుండు. నిమిషం అవుతుంది, నిమిషం లోపు రెండు నిమిషం లోపు రెండు ఇడ్లీలు తినేసిండు.
నన్ను మాట్లాడిస్తుంది.
నిమిషం నిమిషం అయింది, కాలే టైం. కారం ఉందా? ఉప్పు ఎక్కువైందా?
ఉమ్,
ఏముంది? పల్లీలు ఎక్కువైంది.
ఉమ్.
నోరుతో చెప్పాలి, మంచి లేదా?
నువ్వు అంటే నోటితోనే మరి మూతితో చెప్తున్నా.
అన్నీ ఎక్కువైనాయి. ఇప్పుడు ఉప్పు ఎక్కువైంది, కారం ఎక్కువైంది, పల్లీలు ఎక్కువైనాయా?
ఉమ్.
చూసారా? కారం ఉప్పు ఎక్కువ అయితే తింటావా అసలు?
ఒకటి ఎక్కువైంది నీ సౌండ్ తగ్గించు.
సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గిస్తే నువ్వు మళ్ళీ ఇంత అయిపోతావు. కాలే తీయ, టైం కాలే, ఇంకా కాలే టైం కాలే.
చట్నీ కూడా అయిపోయింది.
పోయినా కొంచెం
ఉమ్, వద్దు.
ఇడ్లీ తింటావా? చి వాడొత్తా తింటావా?
ఉమ్, ఎట్లయితే అట్లా.
ఫస్ట్ ఊరు చేసుకుండు చూసిందా? నేనైతే ఫస్ట్ వాడ, ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళు. ఇలా కొంచెం అదుకు ఏం కత్తి
వద్దు, నేను కూడా కొట్టాలి.
కొంచెం అదుకో తీయే,
ఉమ్, ఉమ్,
కొంచెమే ఎక్కువ అదుకో, కొంచెం కొంచెం అదుకో, కొంచెం అదుకో, కొంచెం అదుకో, కొంచెం అదుకో.
ఉమ్, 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 ఉమ్,
మెల్ల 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 నములు, మెల్లగా నములు, మెల్లగా నములు. కూల్ కూల్ మీ మళ్ళీ రెండు నిమిషాలు ముప్పై రెండు.
ఉమ్. ఆ, అయిపోయింది.
అబ్బా ఎంత స్పీడ్ తిన్నాడు.
ఎంత అయింది?
రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు. రెండు నిమిషాలు నలభై.
ఆ, ఉమ్, అది స్పీడ్ తిన్నట్ట.
ఇప్పుడు నేను ఇంకెంతసేపు టైం పడుతుంది ఏమో చూపించు ఒకసారి అటు.
ఉమ్, ఉమ్. రెండు నలభై మూడు, రెండు పాయింట్ రెండు. ఓకే.
అటు రెండు ఇటు రెండు నలభై మూడు మధ్యలో.
ఉమ్. చూపించిన నేను పదిహేను సార్లు చూపిస్తే టైం ఏమన్నా పెరుగుతుందా?
ఓకే, నేను తినగలుగుతాను నాకు డౌటే, కానీ ప్రయత్నిస్తా బాగా, నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తా.
అయ్యో ఒక్కొక్క ఇడ్లీ ఒకటేసారి తినొచ్చు అనుకున్నాను నేనైతే. ఫస్ట్ ఇదివరకు చేయొచ్చు ఇడ్లీలతో చేసినామా, చేయొచ్చు కానీ నాకు అంత గుర్తులేదు.
ఇంటికాడ ఉన్నప్పుడు చేసినాం అప్పుడు
కానీ ఒకటే ఇడ్లీ ఒకటేసారి మొత్తం తినొచ్చు అనుకున్నాను, కానీ ఇడ్లీలు జారు జారుతలేదు.
జారై జారై.
అబ్బో ఏమో అనుకున్నాను.
ఓకే
ఇప్పుడు నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది తినేటప్పుడు.
ఓకే నువ్వు స్టార్ట్ చేసాను కదా తింటా.
స్టార్ట్ చేసినాక
విత్
వన్ టూ త్రీ. నువ్వు నీళ్ళు తాగాలి కదా మరి, నీళ్ళు తెచ్చుకున్నావా? నీళ్ళు అయితే తెచ్చుకుంది. వడను ముందుగా తినేసింది. మనం చూస్తున్నట్టుగా ముందు వడ ఆరగించిన తర్వాత ఇడ్లీలకు వచ్చింది. ఇడ్లీలు అయితే ఇప్పుడు ఒకటి చేతిలో ఉన్నది, ఇంకో మూడు ప్లేట్లో ఉన్నాయి. మొత్తం నాలుగు ఇడ్లీలు. ఒక ఇడ్లీ మొత్తం అయిపోయే దగ్గరకు వచ్చింది. నేను కామెంటరీ చెప్తున్నాను అన్నట్టు. కొంచెం తొందరగా తిందాం అనుకుంటుంది కానీ ఆ ఇడ్లీ అనేది అడ్డం వస్తుంది నోట్లోకి, పోతలేదు, జారతలేదు.
నువ్వు కామే
నా అసలు ఇంకా అదేంది బర్రె గొంతుకే నాకే జారలేదు, నీకెట్ట జారుతుంది? ఇది మొత్తం అవుతుంది చిన్న గొంతు. ఒక నిమిషం ఇంకా కాలేదు, ఒక్కటి రెండు తినేసింది వడతో. నువ్వు మెల్ల తిన్నట్టే అనిపిస్తుంది కానీ తొందరగా అయిపోతున్నాయి.
ఇది జారే
నీళ్ళ నీళ్ళ చట్నీ చట్నీ అయిపోవాలి. చట్నీ ఇప్పటికి నాకు సగం అయిపోయింది. నువ్వు మూడు తిన్నావు కానీ ఒడవాలి, చట్నీ కూడా ఒడవాలి. ఇది రూల్ ప్రకారం అయితే నేను ముందే చెప్పినా కాబట్టి నువ్వు మళ్ళీ దాన్ని క్రాస్ చేయొద్దు. రూల్ ప్రకారం చట్నీ మొత్తం అయిపోవాలి. టైం చూపెట్టరు అట్లా చూపెట్టండి టైం.
కొంచెం
వెళ్ళేది నువ్వు మస్తు టైం ఉంది, ఏడా నిమిషంన్నర కూడా కాలే. నాది ఎంత అయింది? రెండు నిమిషాలు నలభై మూడు సెకండ్లు. అమ్మో ఇంకా నిమిషంన్నర ఉన్నది. మెల్లదేను జర తొందరపడకు. గెలిస్తే గెలిస్తే నేనేనే, అంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు? అంత ఆవేశం ఎందుకు నా మీద, ఎందుకు అట్లా కోపం? గెలిస్తే నేనే గెలుస్తా కదా.
కొంచెం
రెండు నిమిషాలు కూడా కాలే. ఏ ఇంకా మస్తు టైం ఉంది. ఏ నేను చాలా లేట్ తిన్నా అయితే నేనేమో అనుకున్నాను. చట్నీ కూడా అయిపోయింది. నీది అయిపోతుంది అనుకోలే నేను చట్నీ. టైం ఉన్నది. అమ్మా అయిపోయిందిరా. నాదెందుకు అయిపోలే అసలు? మళ్ళీ నీళ్ళు తాగి నీళ్ళు తాగుతాయి. సరే తీ, గెలిచినట్టు గెలిచినట్టు గెలిచి రెండు నాలుగు ఇరవై రెండు నిమిషాల ఇరవై సెకండ్ల యాభై ఐదు మిల్లీ సెకండ్లు.
నీరు రెండు ఇరవై మూడు రెండు.
నాది ఇరవై మూడు కాదు, నలభై మూడు అనుకుంటా. రెండు నలభై మూడు ఇరవై మూడు
అంటే నేను ఇరవై మూడు నిమిషాలు ఇక్కడ ముందు తిన్నానా?
లెక్క.
ఇరవై ఒక నిమిషం సార్, ఇరవై ఏళ్ళు సెకండ్లు సెకండ్లేనా?
అది ఎట్లా సాధ్యమైంది? సెకండే కానీ ఇది ఉంటుంది కదా.
సెకండ్లలో నీకంతే నన్ను ఇరవై ఇరవై ఒక్క సెకండ్లు ముందు తిన్నా నీకంటే. ఇరవై ఒక్క సెకండ్లు ఎంత సెకండ్లు
ఇరవై ఒక సెకండ్, ఇరవై ఇరవై ఒకటి ఇరవై మూడు సెకండ్లలో ఫస్ట్ తిన్నావు ఇంకా నాకంటే.
చూసినా ఈసారి తిని
అంటే ఇద్దరం కలిసి చేసినప్పుడు నువ్వు మరి అట్లా ఎట్లా తేడా వచ్చింది?
చూసినా
పటపట తిన్నా అనుకున్నా నేను. కానీ పోతుందిలే, అన్నిట్లలో మనం గెలుస్తామా ప్రతిసారి? ఎవరైనా అనుకోవద్దు అట్లా.
సెకండ్లలో అంతే. అయితే నేను అంతే నాది ఇది ఉందంటారు.
నువ్వు తినేసినావు ఇక అది నేనేమన్నా తీగ అట్లా అంత మరీ అంత అధ్వానం అదేంది దుర్మార్గుని కాదు నేను.
అయితే ఈరోజు నేను గెలిచినట్టు కదా, అంటే ఎలాంటి కండిషన్స్ లేకుండా అట్లయినా మనల్ని అంటారు అక్క నువ్వు నీళ్ళు అయినా కాబట్టి గెలిచినావు అంటారు.
నువ్వు గెలిచినట్టు నువ్వు గెలిచినట్టే. ఏ నేను నీళ్ళు తాగాలి. నీళ్ళు ముచ్చట అనేది అది అది మన ఇష్టం, తాగేటోళ్ళ ఇష్టము, ఆడేటోళ్ళ ఇష్టం. పోటీ పెట్టుకున్నప్పుడు ఆ నీళ్ళది మెయిన్ పాయింట్ కాదు.
అదే అంటారు అక్క నువ్వు నీళ్ళు అయినా కాబట్టి దెబ్బ దెబ్బ తిన్ను, లేదంటే అన్నయ్య తాగితే అన్నయ్య తిను అంటాడు. అందుకని అన్నయ్య తాగిండు అనుకో అసలు తినే తినడు
ఎందుకంటారు అట్లా? నేను తాగలేదు, నేను అది నేను అనుకున్నా కాబట్టి నేను నాది అది ప్రాబ్లం.
అంతే కదా. మరి క్లియరెన్స్ క్లియరెన్స్
క్లీన్ క్లీన్గా క్లియర్గా గెలిచింది అలా. ఇంకేంది? రెండు నలభై మూడు నేను తిన్నది, నలభై మూడు ఇరవై మూడు అసలు నలభై మూడు కదా.
నలభై మూడే
నేను అంతా ఇరవై సెకండ్లు లేట్ ఎందుకు తిన్నా నేను మరి?
రెండు నలభై మూడు రెండు రెండు నలభై మూడు రెండు నీది,
ఫస్ట్ తినేటప్పుడు చిట్టుకొని అలా ముంచి తీసుకుని తినేది.
రెండు ఇరవై యాభై ఐదు నాది.
ఇడేం ప్రాబ్లం అయిందంటే ఫస్ట్ తినేటప్పుడు స్టార్టింగ్లో నేను ఇడ్లీ ఇరుసుకొని ఇది ఎట్లా తినాలి అట్లా తినాలి అనుకుంటే మళ్ళీ ఇరుసుకొని తినేసరికి ఒక ఒక పది పదిహేను సెకండ్లు దానికే పోయింది.
అట్లా ఆలోచించి నువ్వు ఆలోచించా కదా, నువ్వే ఇట్లా అంటావు నాకన్నా ఫాస్ట్గా.
నేను అట్లా అయిపోయింది ఫస్ట్, ఆడనే వచ్చినట్టుంది వేసి కుమ్మిందిగా.
కానీ నేను అట్లా ఆలోచించలే, ఇలా ఇలానే వేసేసిన,
ఓకే, మొత్తం మీద గెలిచింది కానీ సక్సెస్ సాధించింది ఇవాళకి నీట్గా.
గెలిచేసిన.
అది లెక్క.
ఇక మస్తు రోజులకి ఎట్లా అనిపించిన కామెంట్ చేయరి.
ఫస్ట్ రోజులకైతే చాలా రోజులకు చేస్తున్నాము eating challenge. కొంచెం ఇక ఇప్పుడు పొద్దుటి పూట కాదు ఇదేమి, మధ్యాహ్నం పూటనే ఒకటిన్నరకు మళ్ళీ ఇది బుక్కెడు బువ్వ తినాలి. ఇప్పుడైతే పని చేసుకోవాలి సపరేట్గా. ఏం కూర ఉన్నదో, ఏం కూర ఉన్నావు ఇలా?
పచ్చి పులుసు
కడుపు నిండిందా? ఇదే నేను తినేగా.
పప్పు ఉంది నిన్న చేద్దాం, పచ్చి పులుసు చేసిన, టమాటా ఇట్లా ఏం లేవు చేద్దామంటే అందుకే పచ్చి పులుసు చేసిన.
అదే ఇక గార్డెన్లో మొక్కలు పెట్టుకుందామంటే పెట్టనిస్తలేదు, టమాటాలు గిమాటలు ఇక అంత లేదు అవుతలేదు.
పెట్టలేకుండా ఇట్లా ఆపిన అడ్డు అడ్డుగా ఆపిండి ఇట్లా
సరే ఇక అయిపోయింది కానీ ఇదైతే చేతి కట్టు.
అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, నేను గెలిచిన అట్లా ఆతృతంగా అంటుండు.
ఓకే,
ఓకే, ఈరోజుకైతే ఇదే వీడియో. నెక్స్ట్
మళ్ళీ ఇంకో వీడియో, నెక్స్ట్ వీడియో అంటే మన మనం పార్క్ పోయి తిన్నాం చూడు, అది ఉన్న పార్క్ వీడియో.
అది ఉన్నది, అది ఇది వస్తుంది అది వస్తుంది తెలియదు ముందుగా, అంతే.
అవును అదే వస్తుంది అనుకుంటా, ఇది తర్వాత వస్తుంది.
Bye bye.
okay అండి, Bye. ఎట్లా అనిపించిందో చెప్పండి.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఇంకొకసారి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఏదైనా తిండి పోటీ కావాలంటే మళ్ళీ చెప్పండి, కొంచెం ట్రై చేస్తాం ఏదన్నా వండుకొని. చాలా రోజులు అవుతుంది ఈ ఈటింగ్ ఛాలెంజ్ చేసినప్పుడు.
వెరైటీ
అప్పుడైతే మంచి మంచి కొత్త కొత్త చేసుకొని మంచి వెరైటీ ఐటమ్స్ చేసుకొని తినేటోళ్ళము.
తిండి పోటీ కోసం అనే వేసుకుంటాం.
ఇప్పుడు అవన్నీ లేవు ఇప్పుడు. కానీ మళ్ళా చెప్తే ట్రై చేస్తాం ఏదన్నా.
ఒకసారి ట్రై మీరు చెప్పుర్రి, చెప్తే మ్యాక్సిమం ట్రై చేస్తాం. అదే వెరైటీ చెప్పుర్రి, వెరైటీది ఖచ్చితంగా మీరు చెప్పిన ట్రై చేస్తాం నెక్స్ట్ టైం.
ఇప్పుడు మనము ఇప్పుడు గజ్వేల్లో ఉన్నాం కాబట్టి ఏదైనా ఐటమ్ కావాలన్నా కొనుక్కొచ్చుకోవచ్చు ఈజీగా. చేస్తా అదే చేస్తలేం కాబట్టి కొనుక్కొచ్చుకోవాలి.
కాబట్టి చెప్పుర్రి, మంచి మంచి చెప్పుర్రి, నేను అన్ని అన్ని తింటా.
చేసినప్పుడు అయితే ఆడ దొరకక ఉన్న వాటితో చేసినాము. ఈడికి వచ్చినాక దొరికే దగ్గరికి వచ్చినాక చేసుడు తగ్గిపోయింది. అట్లా.
కాబట్టి మీకు నచ్చింది చెప్పుర్రి, మీ అల్లకెళ్ళి ఒకటి ఎంచుకొని చేస్తాం. మంచిగా చెప్పుర్రి, నాకు ఇష్టమైంది.
ఎవరు ఉన్నారు ఇంట్లో? ఎవరు ఉన్నారు ఇంట్లో?
నీకంటే సౌండ్ నాది ఎక్కువ వస్తుందని రెండు చెప్తున్నా.
నల్ల మూతి పెట్టి చెప్తుంది. ఓకే అండి, బాయ్.